ఏరు దాటేదాకా ఓడమల్లన్న, ఏరు దాటాక బోడమల్లన్న అన్నట్టుంది కూటమి ప్రభుత్వం పరిస్థితి. అందుకే ఎక్కడికక్కడ tdp, జనసేన, బీజేపీ నేతలను నిలదీస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే బోలెడన్ని హామీలిచ్చి గెలిచిన నేతలు ఇప్పుడు జనాల్లోకి పెద్దగా రావడం లేదు. వచ్చిన వారిని ప్రజలు ప్రశ్నిస్తూ ఎక్కడికక్కడ నిలదీస్తున్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ బాబులు ఇప్పుడు ఎక్కడికెళ్లినా అయ్యా మీరిచ్చిన హామీలు అమలు చేయండి అని ప్రజలు నిలదీస్తున్నారు. మహిళలైతే నేరుగా ముఖం మీదనే ప్రశ్నిస్తున్నారు. దీంతో కక్కలేక మింగలేక సర్ది చెప్పలేక నానా యాతన పడుతున్నారు నేతలు. తాజాగా nara lokesh బాబుకు నిలదీతలు ఎదురయ్యాయి. అవును, ఆయన ముఖం మీదనే మహిళలు అడిగేసరికి చిన్నబాబుకు ఏం చెప్పాలో పాపం అర్థం కాలేదు. ఆర్థిక ఇబ్బందుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉంది, అధిగమించి ఇచ్చిన హామీలు ఇస్తామంటూ nara lokesh సర్ది చెప్పారు. కానీ ముందర ఉన్న మహిళ ఫ్రీ బస్ అన్నారు, ఏమైందని ప్రశ్నించింది. దానికి సినబాబు అమలు చేస్తామమ్మా, పెన్షన్ పెంచామా లేదా, ఊళ్ళో పెన్షన్ పెంచాం కదా అంటూ కవర్ చేసే ప్రయత్నం చేశారు. కానీ దానికి ఆ మహిళ మాకు పెంచలేదంటూ మహిళలు ముఖం మీదే చెప్పేశారు. ఇలా సినబాబుకు జనం పట్టపగలే చుక్కలు చూపించారు. జనాల్లోకి వెళితే చాలు నిలదీస్తున్నారు. అన్నట్టు నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు అన్న నిమ్మల రామానాయుడు స్వయంగా లోకేష్ పక్కనే ఉండి ఇదంతా చూస్తూ ఉండడం కొసమెరుపు.
ఆర్థిక ఇబ్బందుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉంది, అన్ని అధిగమించుకు తప్పనిసరిగా ఇచ్చిన హామీని ఇస్తాను అమ్మా. అమ్మా అమలు చేస్తామమ్మా. ఎందుకు చేయమ్మా? పెన్షన్ పెంచామా లేదా చెప్పు తల్లి. ఒక్క నిమిషం విన్నమ్మా, ఒక్క నిమిషం తల్లి. పెన్షన్ పెరిగిందా లేదా చెప్పు తల్లి. ఒక్క నిమిషం, ఊర్లో పెన్షన్ పెంచినామా లేదా? భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వట్లే, ఏ రాష్ట్రంలో వికలాంగులకి ఆరు వేల రూపాయలు ఇవ్వట్లే. మనం ఇస్తున్నాం. ఉచితంగా గ్యాస్ పెట్టినాం, అన్న క్యాంటీన్ కూడా ప్రారంభించినాం. ఇప్పుడు రోడ్లు కూడా గుంటలు పూడ్చే కార్యక్రమం మొదలు పెట్టినాం. మీరు చూసే రోడ్లు ఎంత దారుణంగా ఉండేదో. ఇట్లా ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తున్నాం. మిగతా కార్యక్రమాలు కూడా చేస్తాం తల్లి, కంగారు లేదు. చేయకుండా పోయాం.
మరి కొత్త కొత్త పెన్షన్
టైం పడుతుంది, చేపిస్తాను. ఉన్న పెన్షన్లు ముందల ఆర్థికంగా వంద సమకూర్చి. ఏంటి తల్లి, దేని గురించి అమ్మా ఇది పెన్షన్? ఇవన్నీ నువ్వు మీరు ఉంచుకున్నావు, ఇది నాకు వద్దు. అన్ని ఒరిజినల్స్ కదా, నువ్వు ఉంచుకో. ఒక్క నిమిషం, నేను ఫోన్ నెంబర్ లేదు తల్లి నీది.